మీ జీవితంలో ఏదైనా సమస్య విడుదల వచ్చినా, కోర్టు సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, భూములు అమ్ముడవక ఇక్కడికి వచ్చింది అమ్ముడే అప్పులు తీరిపోయినా, మనిషికి ఏ సమస్య అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగితే మరి అద్భుతం జరగాలి. క్యాన్సర్ పేషెంట్ ఒక అబ్బాయి, అది జామి చెప్పదు, గుండె కొత్త గుండె నువ్వే జామిలో ఒక అబ్బాయిని తీసుకొచ్చారు, మద్రాసు తీసుకెళ్ళారు. 3 లక్షల రూపాయలు అవుతున్నారు. గుండె పాడైపోయింది కదా,
గుండె లేదు, గుండెకాయ లేదు అసలు.
గుండె గుండెకాయ లేదు. 10 ఏళ్ళు ఉంటాయి కదా అబ్బాయికి, 10 ఏళ్ళు ఉంటాయి. జామి మా సంఘం అక్కడ ఉంది. 7 వారాలు తిరిగారు. 8వ వారం నాడు వాడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కొత్త గుండె వచ్చింది. చెప్పండి దేవుడు. ఇక్కడ జరిగే అద్భుతాలు అలా ఉంటాయి. బట్ ఒకటి ఇప్పుడు ఏమైంది, అక్కడ చర్చికి రావడం మానేశారు, అద్భుతం జరిగిపోయింది కదా, దేవుడు మర్చిపోయారు. మళ్ళీ అబ్బాయి హాస్పిటల్ జాయిన్. దేవుడు మోసగించకూడదు. దేవుడు ఎందుకు వీలు చేస్తాడు? నువ్వు రక్షించబడాలని, నరకానికి వెళ్ళకూడదని, సర్వసత్యం తెలుసుకోవాలని. క్రైస్తవ మతం కాదు ఇది. మతంలో ఎవరో ఉండకండి. నేను కాదు క్రైస్తవ మతస్థుని కాదు, క్రీస్తు నమ్ముకున్నాను. విగ్రహాలు మానేశారు, ఆచారాలు మానేశారు, అన్యజన ఆచారాలు మానేశారు. క్రీస్తు ఏం చెప్పాడు యేసుప్రభు అదే చెప్తూ దాని జీవిస్తున్నాను. కనుక నాకు శాంతి ఉంది, సమాధానం, నా కుటుంబాన్ని దీవించాడు, అప్పులు తీర్చేశాడు, ఎన్నో కొన్ని కోట్ల ఆస్తులు ఇచ్చాడు. ఈ సంఘం వ్యత్యాసాలతో కోట్లు దాటుతున్నాను. నా సొంతానికి కాదు, దేవుని కొరకు నేను పెట్టుకున్నాను, వాడుకుంటున్నాను. మిమ్మల్ని కూడా అద్భుతాలు జరగాలంటే ఒకటే, నీకు జరిగిన మేలు ఒక 10 మంది చెప్పు. నేను యేసుప్రభు వెళ్ళాను, 7 వారాలు వెళ్ళాను, దానికి అద్భుతం జరిగింది అంటే ఏదో డాక్టర్ దగ్గర నేను వచ్చేసి ఇంజక్షన్ పొడిపించుకు వెళ్ళిపోయి లోపల నేను తాగేసి తందరాలు వ్యభిచారం చేసి, చెడు పనులు చేసి, తప్పుడు పనులు చేస్తే నీకు అద్భుతం జరగదు. దేవుడు మోసగించలేక అమెరికాలో వైస్ ప్రెసిడెంట్, ఆ పేరు ఏం పేరు?
ట్రంప్.
ట్రంప్ కాదా? ట్రంప్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఏంటది దాని పేరు? ఆడదు అమ్మా.
సీతారామ
Biden Biden
ఏడిలే
Biden.
ఏడింది బయట లేదు నాకు ఏదో తర్వాత చెప్తారు. ఆవిడ ఏముంది, దేవుడు లేడు, దేవుడు జీరో.
Latest news. Okay okay. One వీక్లో జరిగింది మనకు కాలిఫోర్నియాలో అవుతుంది కదా.
దేవుడు జీరో అన్నది. ఆవిడ ఎక్కడ లాస్ ఏంజల్స్లో ఉంది.
ఆస్కార్ అవార్డ్స్.
లాస్ ఏంజల్స్ అమెరికాలో ఒక పట్టణం, ఎక్కడ ఉంది? కాలిఫోర్నియా స్టేట్లో ఉంది. అక్కడ కొన్ని వేల ఎకరాలు అడవి ఉంది. ఎలా తగలబడిపోయిందో ఈవిడ అన్న రెండో రోజు తగలబడిపోయి అక్కడ సినీ యాక్టర్సే ఉంటారు, కోటీశ్వరులే ఉంటారు. ఆ ఇల్లు అన్నీ తగలబడిపోయినాయి. ఈవిడ ఇల్లు కొన్ని కోట్లు ఇల్లు. ఈ వైస్ ప్రెసిడెంట్ ఆవిడ కమలా హారిస్, అది కమలా హారిస్ ఇండియనే, అది సెటిల్ అయిపోయింది. ఆవిడ ఇల్లు కొన్ని కోట్లు ఆస్తులు మొత్తం బూడిదైపోయింది. యేసుప్రభు జీరో, దేవుడు లేడా? వేషాలు ఏంటండి? ఈ ప్రాణం ఇచ్చినవాడు ఆయన, తిండి పెడుతున్నాడు ఆయన, గాలి పీలుస్తున్నామంటే ఆయన, సూర్య చంద్ర నక్షత్రాలు ఉన్నాయంటే పగల వేడి వెలుతురు, రాత్రి వెలుతురు ఇవ్వడానికి ఆకాశంలో నక్షత్రాన్ని ఒక లైట్ని పెట్టాడు ఆయన. తెలియని దినాల్లో తెలియని వాటిని ఆరాధించడం, పూజించడం మూర్ఖులు, అవి దెయ్యాలు అని తెలుసుకున్న తర్వాత నిజమైన దేవుడి దగ్గరకు వచ్చారు. కాబట్టి తెలియని వాళ్ళ తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి. ఏదో 7 వారాలు రమ్మన్నారని ఇటు ఇటు వచ్చేసి పోవడం కాదు, ఇది తిరుపతి మొక్కుబడి కాదు. 7 వారాలు ఏం చెప్తుంది ఆవిడ? ప్రతి దానికి పేపర్ ఇస్తున్నారు, ఇచ్చారా? అది చదివి దాని ప్రకారం నా జీవితం ఉందా లేదా ప్రశ్నించుకొని దాని ప్రకారం మీరు జీవించండి. తప్పకుండా మీ సమస్య మరి గుండెకాయ లేని మనిషి కొత్త గుండె వచ్చిందంటే ఏదో అద్భుతం జరుగుతుంది. అక్కడ ఒక చిన్న సాకు చెప్పారు, చెప్పినట్టే విన్నారు. తర్వాత దేవుడు విడిచిపెట్టాడు. మళ్ళీ అక్కడ హాస్పిటల్ బతకడని చెప్తారు. దేవుడు విక్రయించబడడు, దేవుడు మోసగిస్తే పోయేది నువ్వే. ఏ అయితే జాగ్రత్తగా ఉండి బంధువులందరూ కూడా నీవు వ్యతిరేకం వేసిన వెలివేశారు, నన్ను వెలివేశారు, అందరూ కూడా వెలివేశారు. కావాలి పెద్ద పెద్ద ఫ్యామిలీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఫ్యామిలీ, అటువంటి ఒక్కనే నమ్ముకున్నాను, అందరూ వెలివేశారు. అయినను నిలబడ్డారు దేవుడు కృపను బట్టి. వారందరూ తెలుసుకున్నారు. కనుక దేవుని మనం దేవుడి కొరకు నిలబడితే దేవుడు నీకు నిలబడతాడు. నువ్వు దేవుడి దగ్గరకు వస్తే దేవుడి దగ్గరకు వస్తాడు. ఈ విగ్రహాలన్నీ కూడా దానిలో ఎన్నో శాపాలు తెచ్చుకున్నాము. 4 తరాల శాపం. నీ తల్లిదండ్రులు ఎన్నో పాపాలు చేశారు, నీ తాతలు ఎన్నో పాపం చేశారు, నీ ముత్తాతలు ఎన్నో పాపం చేశారు, నువ్వెన్నో ఘోరమైన పాపం చేశావు. అవునా లేదా? పాపం చేయడం ఎవరు లేరు. పాపానికి శాపం, శాపానికి రోగం, రోగానికి మరణం. అది వెరీ సింపుల్ మ్యాథమెటికల్ ఇది. కాబట్టి పాపం చేస్తే తీయగా ఉంటుంది, బాగుంటుంది. వాడు భూములు లాక్కోవచ్చు. నా దగ్గర మూడు సెంట్లు భూములు లాగేశాడు. నేను యుద్ధం చేయలేదు, అందులో ఇవ్వలేదు, గోడ కట్టుకున్నాను. ఏముందంటే అన్నారు పోయాడు. మనం ఏం చెప్పనవసరం లేదు. నాకు విరుద్ధంగా ఎంతమంది అన్నంలో బ్లేడు ముక్కలు పెట్టారు, రౌడీలు పంపించారు, చేతలు చేయించారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చంపేస్తాను ఎంత ట్రై చేశాను. ప్రభులోకి వచ్చిన తర్వాత దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడు దేవుడు ఉంటాడు? నీ జీవితం పరిశుద్ధంగా ఉన్నది. దేవుడికి ఇష్టం లేదంతా కాల్చి వేసి తీసివేసి సినిమాలు యాక్ట్ చేశారు, తప్పులు చేశారు, పాపాలు చేశారు, ఎన్నెన్నో చేశారు. అన్నిటికీ కట్ట అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడిని లోపల చేర్చుకున్నాను. ఈ ఆలయంలో ఎప్పుడు మధ్యలో ఉంటాడే చాలా ఇది. కనుక మన దిన నాకు బాధ గారు దైవం వచ్చారు. అక్కడ వెళ్ళగానే నాకు కడుపు బాగాలేదు, మాట మాట మోసం. అటు వెళ్ళాను, ముందు కుర్చీలో కూర్చోను, నన్నే పిలిచారు. రమ్మన్నారు, రమ్మన్నారు, లోపల పెట్టారు. స్టేజ్ ఎక్కారు. ఎలా ప్రభావ కడుపు బాగాలేదు అయితే పర్లేదు. ఆయన ఇలా అన్నారు, చేతి చాచారు, కౌగులించుకున్నారు. కౌగులించుకున్నారు. ఆయన శరీరంలో పాపం వెళ్ళింది. ఆయన కొలతలేని ఆత్మతో ఉన్నాడే, నాలో పరిశుద్ధాత్మ శక్తి ఉంది, ఎంత ఉండాలో అంత ఉంది. ఆ ఆత్మ వెళ్ళి నాలో దెయ్యాన్ని వెళ్ళగొట్టింది, విరోచన దెయ్యాన్ని బాగా చెప్పండి. ఎందుకు చెప్తున్నా అంటే, అందుకనే పరిశుద్ధాత్మ పొందిన వారి శరీరం తాకిన, బట్టలు ముట్టిన, నీడ పడిన, వేరు నీడ పడితే అంత బాగోలేదు, నీడ పడితే బాగుపడతారు. ఏం పోతురా? ఏ కూర్చో అప్పుడు ఏం చూడు, అందరూ బ్రాండెడ్సే. ఏ మీ బ్యాచ్ అంతా బ్రాండెడ్సే?
ముగ్గురమేనండి.
ముగ్గురే. మరి ముగ్గురు పోతారు.
ప్రార్థన
ఎవరు? మురకాడ తెలుసు తెలుసు. నా దిగులే పప్పల చేతకి మావయ్య తెలియదు, చెప్పాను కదా చెప్పా. వెళ్ళండి, దేవుడు దీవించున్నాడు. 7 వారం తిరగడమ్మా, 7 వారం తిరిగితే నువ్వు చేస్తా.
ప్రార్థన చేయండి.
ఏమిటి పిల్ల పుట్టాలన్నా
కాదండి.
6 వారాలు ఏ బాలు ప్రతి వాళ్ళు కాదు స్వస్థ స్వస్థ. ఇక్కడ వ్యత్యాస వాటర్ ఉండదమ్మా, అది మందుల వాటర్.
ఇచ్చింది.
నీకేంటి పెళ్ళయిందా లేదా? అదే సమస్య, ఇంట్లో సమస్య. మరి 7 వారాలు రావచ్చు కదా. 7 వారాలు వస్తే ఏదో చెప్పానే, గుండె లేని వాళ్ళు
ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం తెలియక వచ్చే వారం సెలవు పెట్టుకొని
సరిపెట్టి పొద్దు పొద్దు అలా చేయమనే ఏమన్నా
అడిగా.
అభిషేక్ దేవాలయం తెలంగాణ అభిషేక్ వెళ్ళండి, వచ్చేవారు తినండి. కానీ ఇప్పుడు ఏం చెప్పుకున్నాం?
దేవుడు పరిశుద్ధాత్మ ఉన్నవారు.
పరిశుద్ధాత్మ శక్తి అంటే దేవుడే ఆత్మలో రావడం కోసం. పరిశుద్ధాత్మ వాడు చెడు పని చేయలేరు, చెడు చూడలేరు, చెడు ఆలోచించలేరు. సైతాన్లో యోసేపుని, అంత పరిశుద్ధమైన యోసేపుని పడగొట్టడం మాట్లాడాలని ట్రై చేశాడు. పర్లేదు, ఆ యోసేపు నిలబడతాడని దేవుడు తెలుసు. దేవుడు యోసేపుని ఏర్పాటు చేసుకున్నాడు. చివరి వరకు ఉన్నాడు. ఏ ఆశలన్నీ చంపుకున్నాడు. ఈ ఆలయం లోపల ఉన్న ఆత్మ దేవుడి ఆ రాజ్యంలో వెళ్ళాలి అంటే మరి ఈ లోకంలో శరీర సంబంధమైన నేత్రాశ, శరీరాశ, జీవరాశ, ఆ మూడింటిని చంపుకుంటేనే కానీ మరి యేసుప్రభు నమ్ముకున్న లోకాశలు ఇంకా ఉంటాయి, శరీరాశ చాలా ఉంటాయి, కోరికలతో ఉన్న నిలయం శరీరమే కోరిక నిలయం. ఆ కోరికను చంపుకుని ఎవరైతే ఉంటాడో అతను దేవుని వాసం చేస్తాడు. అతను ముట్టుకుంటే వెంటనే అద్భుతం జరుగుతుంది. ఎందుకనగా అతను బట్టలు ఒకసారి మీ వ్యాపారంలోనే లక్ష్మి ఉండేది. ఆవిడ సాయంత్రం ఏదైతే చీకటి పనికి వెళ్ళిపోయింది. చెప్పాడు, నేను ఉండలేకపోతున్నాను. అప్పుడు దాని ఇంట్లో ప్రార్థన చేస్తున్నాను. ఎజరా నా సేవకుడు వాడు ఏదో ట్రైనింగ్ అయ్యేవాడు. అయ్యగారు షర్ట్ వెళ్ళి పట్టుకోమని వెనకాల అది మానేస్తారు అని అంటే వెనకాల వచ్చి పట్టుకుంది. తర్వాత ఆదివారం సాక్ష్యం చెప్పింది, నేను తప్పుడు మనిషిని, సాయంత్రం పగలంతా మానేద్దాం అనుకుంటాను, సాయంత్రం వచ్చేసరికి మరి ఏంటో ఆ పనికి వెళ్ళిపోతున్నాను, మరి అయ్యగారు షర్టు ప్రార్థన చేసి పట్టుకున్నాను, ఒక పవర్ నాలోకి వెళ్ళింది. ఆ రోజు నుంచి చెడు పని మానేశాను. చెప్పలేదు అంటే పరిశుద్ధుల వస్త్రాలు కూడా మీరు పని పరిశుద్ధంగా ఉంటే నిన్ను ఒకటి ముట్టుకుంటే నీ భర్త మారిపోతాడు, పిల్లలు మారిపోతారు, పొరుగింటి మారిపోతారు. మనమే మారిపోతే ఎదుటి ఎలా మారుతాడు? చెత్త మనం చేసుకుంటుంటే అది. కనుక ఇంతవరకు నేను చెప్పింది అది. మన అవయవాల్లో నాలుక చిన్నదే, కానీ అదే ప్రాబ్లం వచ్చేస్తుంది. నేను మాట్లాడుతున్నాను, దేంతో మాట్లాడుతున్నాను?
నాలుకతో.
పెద్దలతో నాలుగుతో
నాలుక.
నాలుగుతోనే మాట్లాడతాను. ఈ శివుడిది దొరికింది నాలుగే పెద్ద మాట్లాడగలను.
నాలుకతో మాట్లాడుతుంది.
అది అలా ఒప్పుకో, నాలుగుతో మాట్లాడుతున్నాను. ఆ నాలుగు చిన్నదే పెద్ద అన్ని అవయవాలు చిన్నది కొంపలు ముంచేస్తుంది, అడుగులు తగలబెట్టేస్తుంది, కుటుంబాన్ని వెలబడేస్తుంది, నీకు నాకు తగులు పెట్టేస్తుంది, ముసుగేసుకున్నా నీకు నాకు తగులు పెట్టేస్తుంది.
చిన్నది.
పోటీ తక్కువ ఉంది నాలుగు. ఆ నాలుగు అవయవాల్లో అన్నింటిలో నాలుగు గురించి తెలుసు. దేని గురించి? నాలుగు. ఓ ఇంకేమో చివరికి వస్తాడు తాగుతా సిగరెట్ ముట్ట చుట్ట అవసరం వచ్చేసింది. ఇది దేవుని గుడిరా, దేవుని గుడి మాకు తెలియదు, ఎందుకు అందరూ చేసేవాళ్ళే. మరి మీరు సెపరేట్ పెట్టావా?
ఇక చెప్పలేక వింటావా పోతావా? రెండే రెండు. ఒకటి వినడం, రెండు పోవడం. ఏం కావాలి? వింటారు, పోవడం. ఇక్కడ వచ్చుండే ఎవరు పోడరా? అంతే బాగుంటావు. చెప్పుదల్లా వినాలి. ఆమె చెప్పింది అన్నీ విన్నావు, నేను చెప్పింది కూడా విను. ఇంక నాలుగు ఉందా? నాకు ఉందా లేదా? ఉందండి. ఎవరు? మెంటపాడ. మరి మెలిపాక? ఓ ఇక్కడ ఈ మెలిపాక మీ పక్కనేనా? నీదే మెంటపాడ.
చూసుకోండి సార్.
చూసుకోండి, చూసుకోండి దగ్గరేనా? మీ ఊరు వస్తున్నారు మా దగ్గరికి. రే నాలుగు గురించి మాట్లాడుకున్నాం. అవయవాలన్నింటిలో చిన్నదైన కోపం నుంచి అదే అదే పాపం చేయిస్తుంది, అదే అగ్ని తగలబెడుతుంది, కుటుంబాన్ని తగలబెడుతుంది, నరకాన్ని తీసుకెళ్తుంది, పాపాన్ని మూటగడుతుంది, శాపాన్ని తీసుకొస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్తుంది, అప్పులు చేయిస్తుంది. నాలుక. ఈ నాలుక నిజంగా కంట్రోల్ చేసుకుంటే, నాలుకని స్వాధీనపరుచుకుంటే నిజంగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. పరలోకరాజ్యం నీది, నీ కుటుంబం అందరూ బాగుంటారు. నీ కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ పోతాయి. అప్పులు ఉన్నాయా? అంటే ఎందుకంటావు? అవ్వాలి. అప్పులు పోవాలా?
పోవాలని SC
ఏ క్యాన్సర్? SC SC అని బీసీ అయినా ఓసీ అయినా మాకు ఆ క్యాస్ట్తో సంబంధం లేదు. నేను ఏమన్నాను, ఏమడిగాను నేను?
ఆఖరికి ఆయన వినపడింది క్యాస్ట్ అని.
నువ్వు చెప్పు.
క్యాన్సర్ ఏంటి?
ఏ క్యాన్సర్? కడుపు, లివర్ బాగా ఉందా? మరి ఇక్కడ చెప్పిన జాగ్రత్త విను. మరి చేసిన పాపాలన్నీ ఒప్పుకో. కాయమిస్తారు ఏమా? నేను చేశాను పాపాలు, నువ్వే కాదు, ఇంకా అందరు పాపులే, నీతిమంతుడు ఒకడో లేడు. చదువు యోబు.
యోబు 27వ అధ్యాయము 4వ వచనము. నిత్యముగా నా పెదవులు అబద్ధము పలుకటలేదు,
నా పెదవులు అబద్ధము పలుకటలేదు, నా నాలుక.
నా నాలుక మోసము నుచ్చరించుట లేదు.
యోబు 7.
27:4.
నా నాలుక
నా నాలుక మోసము నుచ్చరించుట లేదు.
మోసము ఉచ్చరించట్లేదు. అంటే మోసకరమైన మాటలు నా మాట నా నాలుక మాట్లాడటం లేదు, అబద్ధం మాట్లాడలేదు, మోసం చేయడం లేదు. ఎవరు చెప్తున్నారు? పరిశుద్ధుడైన యోబు. యోబు ఎన్నో కష్టాలు, 10 మంది పిల్లలు చనిపోయారు, ఆస్తులు పోయినాయి, అన్నీ పోయినాయి, శరీరం కుళ్ళిపోయింది, కోపంగా చెల్లబెట్టుతో. అటువంటి సమయంలో భార్య కూడా తిడుతుంది, ఇంకా దేవుడు దేవుడు అంటున్నాడు, తిట్టేసి చచ్చిపోరా. అటువంటి పిల్లలు లేరా? ఉన్నారు. అదే ఆ పిల్లలే వెళ్ళిపోయారు. మొగుడు మాత్రం ఇలా మెత్తగా ఉన్నారు అన్నీ వచ్చిన తర్వాత. కనుక దేవుని పిల్లారా, మనము నాలుకను ప్రతిరోజు కంట్రోల్ చేసుకుంటాం. నీకు తెలియకుండా నాలుగు ఎన్నో అబద్ధాలు వస్తాయి, నీకు తెలియకుండా ఎన్నో పాప మాటలు వస్తాయి, సరస్వతులు వస్తాయి, భార్యాభర్తలు సరస్వతులు వస్తాయి, ఎన్నో రకరకాల వాళ్ళ మీద కొండారు, వీళ్ళ మీద కొండారు. ఎన్ని నాలుగుతోనే పెద్దలు కదా, నాలుగు. ఆ నాలుగుతో తింటావు, ఆ నాలుగుతో బూతులాడతావు, ఆ నాలుగుతో ఏంటి ఏం చేస్తావు? గిలుతావా? నాలుగుతో గెలవే. నువ్వు ఎందుకు గెలుతావు? నాలుగు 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 గెలుతారా? నాలుగు ఏం చేస్తారమ్మా? రేపకమ్మా మాట్లాడతాలే బూతులాడ, మా బూతులాడ అయ్యే కదా మనం అందులో పుట్టాం, అందులో పెరుగుతాం, అందులో చేస్తాం. అది ప్రభు నమ్ముకున్న తర్వాత నమ్ముకున్న మునుపు ఇప్పటికీ నీకు తేడా ఏముంది? నీకు ప్రశ్నించుకున్నా ఎప్పుడైనా? ఇంతమంది ఇష్టానుసారంగా మొగుడు మీద తిరగలేదు కూర్చోరా, ఓ తిండి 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 అంటావు. నువ్వు తేవగానే నేను తెచ్చి పెడితే తింటావు కాపలా. నేను మాంసం తెచ్చుకున్నాను, నీకు వంకాయ కూర వేస్తాను, మాంసం నాకు వంకాయ కూర నీకు. అలాంటి లేరా? అలాంటి లేరా? ఉన్నారు కదా. నీ పెళ్ళైందే? నువ్వు అలా కాదు కదా. దేవుడు
వైజాగ్ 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 అన్ని ఐదు తోటి.
ఎక్కడ? ఓహో, ఆరుగురు తోటి వాళ్ళు, ఐదుగురు తోటి వాళ్ళు. వాళ్ళ కూతురు ఉద్యోగం వచ్చిందా? కనుక నాలుక చాలా ప్రమాదం. నాలుకే నేను నరకానికి తీసుకెళ్తాను, అదే నాలుగు పరలోకానికి తీసుకెళ్తాను. ప్రభు నమ్ముకోవడం మూడు నీ నాలుగు ఎలా ఉంది? ప్రభు నమ్ముకోవడంతో నీ నాలుగు ఎలా ఉంది? ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావు? విని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారు? బాబు మీ ఎవరైనా మగ పిల్లలు మన ప్రభు నమ్మకంలో చర్చికి వెళ్ళలేదు వాడు, ఏదో చర్చికి వెళ్ళేవాడు, పాట పాడుతూ చేపలు పట్టేవాడు, గేతవాడు గేతేవాడు, డ్యాన్స్ డ్యాన్స్ చేసేవాడు. కొన్ని చర్చిలు డ్యాన్స్ కూడా వేస్తారు. నేను డ్యాన్స్ చేయించాను, కత్తిపడి వచ్చేదే నా పని అది. కాబట్టి మరి ఈనాడు ఎన్నో పాపం చేస్తున్నాం, చేసాం, చేయబోతున్నాం. ప్రభు నమ్మకం ముందు చేసాం, నమ్మిన తర్వాత చేస్తాం. ఏంటి డిఫరెన్స్? నమ్మకం ముందు చేశాం, తెలియక నేను అందరూ చేశాను. నమ్మిన తర్వాత నాలుగు అబద్ధాలు ఆడుతున్నావు, బూతులు ఆడుతున్నావు, కొండ చేస్తున్నావు, రకరకాల చూడడానికి చూస్తున్నావు. ఇవన్నీ చూస్తున్నాం అంటే మాట్లాడుతున్నాం, ఆడరాని మాటలు మాట్లాడుతున్నాం, ఉండాలి ఒకటే చెప్తున్నాం. మరి దీనివల్ల నువ్వు మారేవా మారలేదా? ప్రభువులకు వచ్చిన తర్వాత మారాలా, మామూలు మనిషిగా ఉండాలి? బాగా ఏంటి మారే బాబు, నువ్వు ఏంటి మారే చెప్పు.
అంటే ఇంతకుముందు స్నేహాలు అవి ఉండేవండి. వచ్చిన తర్వాత ఎక్కడైతే అంటే వాళ్ళ వ్యసనాలు ఎక్కడైతే నాకు అంటుకుంటాయని చెప్పేసి విడిచిపెట్టేశాను. నా నాలుకను కూడా అదుపులో
వాళ్ళు నీ దగ్గర రావట్లేదా?
నేను వెళ్ళట్లేదు.
నువ్వు వాళ్ళు విడిచిపెట్టి, వాళ్ళు విడిచిపెట్టరు కదా.
ఫోన్ చేసేవారు కానీ నేను లిఫ్ట్ చేసేవాడిని కాదు, ఇంకా చేయడం మానేశారు.
మనిషి నువ్వు సపరేట్గా ఉండాలి.
సెపరేట్గా ఉన్నాను.
ప్రభువును నమ్ముకున్న బిడ్డలు ప్రత్యేకంగా జీవించాలి.
తర్వాత ఒకటి ప్రార్థన ఎక్కువ చేసుకుని నాలో ఎక్కడ దూరం అయిపోతున్నా, నా ప్రార్థన ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నేను మొరపెట్టినప్పుడు ఆ సమస్య నుంచి విడిపించుతాడో విడిపించడో అని చెప్పేసి కొద్దిగా దూరంగా ఉండి మారు మనసు పొందుకోలేదు. ఇంతకుముందు సెల్ అది చూసేవాడిని, యూట్యూబ్ అది చూసేవాడిని. ఇప్పుడు ఏంటంటే ఆ జబర్దస్త్ వీడియోలు కానీ ఇంతకుముందు టైంపాస్ అవ్వాలన్నప్పుడు చూసేవాడిని. ఇప్పుడు అసహ్యం అనిపిస్తుంది. ఎప్పుడైతే ప్రార్థనకి కేటాయించాను ఎక్కువసేపు ప్రార్థన చేయడం వల్ల అవి చూస్తుంటే నాకు అసహ్యం అనిపిస్తుంది.
అర్థమవుతున్న పిల్లలు, సెల్ అంటే అసహ్యం విషయం. ఎంతమందికి అసహ్యం? అది పట్టుకొని వదలవు కదా రాత్రి 1 గంట దాకా. నువ్వు అంతే కదా. ఆయన వచ్చాడా? వెరీ గుడ్, చాలా సంతోషం, చాలా సంతోషం. అయితే ఆ సెల్ 1 గంట దాకా చూస్తుంటారు చాలా మంది, లేదా 2, 3 తెల్లారిపోతుంది ఒకసారి. అదొక ఎడిక్షన్, అదొక వ్యసనం. ఎవరు రెడ్డి గారు, మీరు సెల్ దగ్గర బాగా చూస్తున్నారా? సెల్ చూసే కదా మీ ఆవిడ చూసుకోండి, పర్లేదు. మీ ఆవిడ అలా ఓపిక పట్టు ఓపిక పట్టు ఎంత మంచిదో. కనుక మరి నాలుగు కంట్రోల్ చేసుకోండి. నేను చేసుకున్నాను అన్నవారు ఎవరైనా ఉన్నారా? నేను నాలుగు కంట్రోల్ చేసుకున్నాను, వెరీ గుడ్. నువ్వు నాలుగు ఎక్కడ దేవుని అవతల కనబడుతుంది గొంతు తెలుపులే జాగ్రత్త. మాట్లాడకూడదు నా దగ్గర, అంటే కత్తి నరికేస్తాను. ఏమన్నా ఎవరు
చూసుకోండి సార్.
చూచువాడా? చూచువాడేంటి?
చూసుకోండి.
చూసుకోండి, చూచు వాళ్ళనుకున్నా. నా ఏదైనా ఇక్కడ 7 వారం తిరిగే కదా ఇంతకుముందు
అంటే 2 టైమ్స్ వచ్చాను సార్ మీ దగ్గర.
సరదాగా
అంటే విందాం ఎలా ఉంటుంది ఏంటి తెలుసుకుందాం వచ్చాను.
7 వారం తిరుగుతురా, వెరీ గుడ్. తర్వాత.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.